హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు మొన్న శుక్రవారం రోజు కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఆ రోజు అయితే పూజ అయిపోయిన తర్వాత కొంచెం అలాగా పులిహోర తినేసి రిలాక్స్ అయ్యి కూర్చోను అనమాట, టీవీ చూస్తూ. అండ్ కొంచెం తాంబూలానికి కూడా వెళ్ళాలి.
సరే ఇప్పుడే కదా
పూజ అయిపోయింది, ఒక పది నిమిషాలు అలా కూర్చుందామని చెప్పి కూర్చోన్నామండి. ఈ లోపే పిలుస్తున్నారనమాట బయట నుంచి. చూసారు కదా మన ఇంటికి ఎవరు వచ్చారో, గోమాత అలాగే ఆవు దూడ, లేగ దూడ సారీ, ఇద్దరు వచ్చారనమాట. లాస్ట్ టైం వచ్చాయి కదండి పుంగనూరు ఆవు అని చెప్పేసి, అవి రెండు అయితే వచ్చాయన్నమాట. ఇంకా భలే హ్యాపీ అనిపించింది. నార్మల్ డేస్లో రావడం వేరే, శ్రావణ శుక్రవారం కానీ కార్తీక సోమవారాలు కానీ ఇలాంటివి మనకి కొన్ని స్పెషల్ అకేషన్స్ అప్పుడు వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. అది కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయిపోయిన వెంటనే రావడం అయితే నేను నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మంచిగా ముస్తాబయ్యి గజ్జలు కట్టుకొని ఇంటికి నడుచుకుంటూ వచ్చారండి ఇద్దరు. ఇంకా అరటిపళ్ళు అయితే అందరూ పెట్టేశారమ్మా, ఇంకేదన్నా పెట్టండి అంటే డ్రాగన్ ఫ్రూట్ ఉండే, అది తినదలే వద్దు అని చెప్పేసరికి ఇంకా టమాటాలు క్యారెట్ ఉండే అవైతే తినిపిస్తున్నానండి. చూసారు కదా ఎంత అందంగా రెడీ అయ్యి వచ్చారు అందరూ కూడా. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ వస్తూ ఉంటారనమాట. ఇంకా నేను కూడా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి వచ్చాను. ఈవిడ కొత్తగా వస్తున్నారండి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ మన ఇంటికి పెద్ద గోమాత వచ్చేది, ఎంత కలగా ఉండేదో. ఈవిడ కూడా బాగున్నారు, అంటే పుష్టిగా ఉండేదన్నమాట. ఇది పుంగనూరు ఆవు, కొంచెం అలాగ అనిపిస్తుంది కదా. కాకపోతే ఈవిడతో పాటు గో ఆ లేగదూడ రావడం అనేది నాకు భలే అనిపిస్తుంది, అని చూడడానికి కూడా భలే కలగా ఉంటుంది. ఇంకా వీళ్ళకి కూడా పెట్టేసి మనం దూరడానికి అయితే ఉండదండి. ఇంతకు ముందు వచ్చిన గోమాత మన నార్మల్ గోమాతలు ఉంటాయి కదా, వాటి కిందకైతే మనం కూడా దూరొచ్చు. వీటి కిందకి పిల్లలు మాత్రమే దూరగలరు, అంత పొట్టిగా ఉంటే రుత్వికి కూడా తగిలేస్తుంది. సో ఇంకా పూజించేసి అందరికీ కొంచెం అట్లా బొట్లు పెట్టేసి, ఆల్రెడీ అంతా పెట్టేసి ఉన్నారు, ఇంకెందుకు ఎక్కువ పూయడం అని చెప్పేసి నేను జస్ట్ కొంచెం పసుపు కుంకుమ అట్లా పెట్టి, పువ్వులు ఉన్నాయి లౌక్య కోసం అని చెప్పి పెట్టున్నాను. లౌక్య పెట్టుకోకుండా తిరుగుతూ ఉండే, ఇంకా గోమాతకైతే పెట్టేశాను అనమాట, ఆవిడ కోసం ఉండింది. ఇంకా అందరం కలిసి దండం పెట్టేసుకొని ఆవిడకి food అది తినిపించేసి చాలా హ్యాపీ ఫీల్ అనిపించింది ఈ రోజు రావడం. చూసారు కదా బుజ్జిగా గజ్జలు కూడా కట్టుకొని వచ్చింది లేక.
దూడ
తినిపించేసి ఎలాగో శుక్రవారం రోజు వచ్చారు కదండి, ఈ రోజు మనం అందరికీ కూడా తాంబూలాలు ఇస్తూ ఉంటాము. అలాంటిది లక్ష్మీదేవి మన ఇంటికి, అంటే లక్ష్మీదేవి అంటే గోమాతను మనం లక్ష్మీ స్వరూపంగా కొలుస్తూ ఉంటాం కదండి హిందువులము. సో అలాంటిది లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినప్పుడు తాంబూలం ఇవ్వకుండా ఉంటే బాగుంటుందా? ఇంకా అందుకని తాంబూలం కొంచెం మనీ, అంటే అంత కష్టపడి అంత దూరం నుంచి తీసుకొస్తారు కదండి, వచ్చినప్పుడంతా కూడా ఉత్తి చేతులతో అయితే పంపించము. సో వాళ్ళు కూడా మన ఇంటికి వచ్చేది కూడా కొంచెం వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవుతుంది, గోమాతకి కొంచెం ఏదైనా food పెట్టడానికి యూజ్ ఉంటుంది అని చెప్పేసి వస్తూ ఉంటారు కాబట్టి వచ్చినప్పుడు అయితే ఉత్త చేతులతో పంపించను. ఈ రోజు అయితే ఇంకా తాంబూలం లాగా ఇచ్చి అయితే పంపించానమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ వాయినం అయితే అందుకునిందనమాట. చాలా అదృష్టంగా భావించాను ఆ రోజు మాత్రం, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చూసారుగా ఎంత పొట్టిగా ఉందో. సో ఇంకా చూస్తూ ఉంది ఇంకేదన్నా పెడతాను అని చెప్పేసి, కాకపోతే అప్పటికే తింటూ ఉంది. ఇంక మళ్ళీ ఇంకా రెండు మూడు ఇల్లు అట్లా తిరిగింది అనుకోండి ఇబ్బంది అయిపోతుంది. మొన్న వచ్చినప్పటికీ ఇప్పటికే లేగదూడ చూడండి కొంచెం పెద్దగా అయింది. లాస్ట్ టైం అసలు నిలబడ్డానికే కష్టంగా ఉండి జారిపోతూ ఉండింది, ఇప్పుడు బాగా సెట్ అయిపోయింది అనమాట.
ఆ లేగదూడ చూస్తే భలే ముద్దుగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలానే చూస్తూ ఉన్నామండి కొంతసేపు వెళ్ళేంత వరకు.
వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది.
మళ్ళీ తను ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక అలాగే చూస్తుందనమాట. మళ్ళీ పిలిచింది వాళ్ళమ్మ, తర్వాత వెంటనే వెళ్ళిపోయింది. ఇంకా రుత్విక్ లౌక్య లాస్ట్ టైం లేరు కదండి, వాళ్ళు కూడా విచిత్రంగా చూస్తున్నారు అనమాట ఇంట్లోకి రావడం అలాగా. ఈవిడికి ఇంకా అలవాటు అవ్వలేదు. ఇంతకు ముందు ఆవిడైతే ఎంతసేపు అసలు మన ఇంట్లోంచి వెళ్ళేది కాదండి. ఖచ్చితంగా గోపంచకం మన ఇంటికి వచ్చినప్పుడే పోసి ఆ తర్వాత వెళ్ళేదనమాట. ఈవిడైతే ఒక్కసారి కూడా ఏమీ చేయలేదు. మంచిది కదా శుక్రవారం రోజు అనుకున్నాను, ఇల్లంతా శుభ్రంగా ఉంది కదా వస్తే ఏంటి అని చెప్పి. కాకపోతే మళ్ళీ రానివ్వు, శుక్రవారం రోజు ఎంత అదృష్టం ఉంటేనే కదా ఇంట్లోకి వచ్చేది అని చెప్పేసి ఇంకా అలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని తాంబూలం అవి ఇచ్చి పంపించాము. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నానండి.
రా లౌక్య. హాయ్ అండి, ఇప్పుడైతే మేము తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. నేను లౌక్య ఇద్దరం కూడా. అంటే ఇది మెల్లో పీకేసావు అప్పుడే, వద్దా? చైన్ వేసుకుంటావా? చిన్నది చిన్న చైన్ వేసుకుంటావా? సో ఇప్పుడైతే తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చేసి మళ్ళీ వర్క్ ఉందండి అర్జెంటుగా. సో అవి అట్లా అనకూడదు. సో అవైతే తీసుకొని అంటే వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ అయితే వెళ్ళి తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళేసి వస్తాం. వాయిస్ ఏమైనా వినిపిస్తుందా? కలిసిపోయింది మొత్తం. ఇక్కడ వేస్తే ఏమో రెడ్ కలర్గా వచ్చింది, ఇప్పుడేమో ఫైనల్గా బాగా కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం అయితే సెట్ అవ్వలే. హడావిడిగా గీసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. వెళ్దాం అలాకి.
మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఇదిగోండి వైట్గా వచ్చేసి.
మా అత్త వాళ్ళ పద్మత్త
ఎక్కడికి? ఎవరామె?
సబ్స్క్రైబర్. వీడియోలో కూడా వీడియో కూడా చేస్తుంది, దేవుడి వీడియో.
మమతత్త
మమత చేయదు.
సాయంత్రం పిలుస్తావా వాళ్ళందరినీ, మన ఫ్రెండ్స్ని
పిలుద్దాం.
పిలిచి ఏం చేయాలి?
తాంబూలాలు ఇవ్వాలి.
ఎలా ఇస్తారు?
చేతిలో పట్టుకొని. బాయ్ గాయ్స్, ఎలాగ కలుస్తాం. బాయ్.
ఇంక ఈ రోజు అయితే వదిన వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకోవడానికి అయితే వచ్చానండి. ఇంతకు ముందు కూడా మన వీడియోస్లో కనిపించారు కదా, వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట తాంబూలం తీసుకుందామని చెప్పి పిలిచారు. ఇంకా సరే అని చెప్పేసి వచ్చాను. వర్క్ కూడా ఫుల్ ఉంది, కాకపోతే తాంబూలానికి పిలిచినప్పుడు వెళ్లకుండా ఉండకూడదంట కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి లౌక్య కూడా చాలా డేస్ అయిందనమాట వచ్చి, ఒకటి రెండు సార్లు వచ్చింది అంతే. మధ్యలో ఇంకా స్కూల్స్ అలా ఉండటం వల్ల లౌక్య అయితే రాలేకపోయింది. ఇంక ఈరోజు లౌక్యని కూడా తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకొచ్చి రాగానే తాంబూలం అయితే తీసుకుంటున్నానండి.
సో ఇంకా ఫస్ట్ తాంబూలం గురించి తెలిసిందే కదండి. ఇక్కడ పసుపు రాస్తుంటే సురేష్ గారు ఏమన్నారంటే అలా పూయించుకోవద్దు అని చెప్పేసి అన్నారు. అంటే ఎంతైనా పెద్దది కదా, అలా పట్టుకోకూడదు కాళ్ళు అనేసి. కాకపోతే మనం అనుకునే విధానంలో ఏంటంటే పెద్దవాళ్ళైనా ఈ రోజు మెయిన్గా ఎవరు మన ఇంటికి వచ్చినా కానీ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి చెయ్యొచ్చు అని చెప్పేసి అంటారు చాలామంది. అందుకని నేను గమ్ముగా ఉంటే సురేష్ గారేమో ఆ మాట అన్నారు. సో మీరేమంటారు దీని గురించి నాకు కామెంట్స్లో తెలియచేయండి. వదిన కూడా అదే అన్నారు అనమాట, ఈరోజు ఎవరు వచ్చినా కానీ లక్ష్మీదేవి స్వరూపం అలా అనకూడదు అని చెప్పేసి అన్నారు. ఇంకా వాయనం అయితే తీసుకుంటున్నానండి. ఇంకా వదిన అయితే దగ్గర దగ్గర ఒక పదకొండో ఏమో ప్రసాదాలు చేశారండి. నాకు తెలిసి పదకొండు కంటే ఎక్కువే కనిపించాయి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అండ్ పూజ కూడా నిండుగా చేసుకున్నారనమాట. నాకు అంత ప్రాసెస్ తెలియదు కాబట్టి నాకు వీలైనంత వరకు నేనైతే చేసుకున్నాను. వదిన వాళ్ళు కూడా కలసం ఆచారం అదేం లేదంట. నార్మల్గా ఇప్పుడు మనం ఎలాగైతే ఫోటో పెట్టుకొని చేసుకున్నామో అలాగే చేసుకున్నాము. ఇంకా లౌక్య కూడా ఏమిచ్చారమ్మా తాంబూలం అని చెప్పి చూస్తూ ఉంది. ఇంకా ప్రసాదాలు చూసారు కదండి, వచ్చిన వాళ్ళందరికీ కూడా పెడుతూ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయో. ఎన్ని గంటలకు లేచారు అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకో త్రీకో అంట అప్పుడు లేచి చేశారు. పాకం గారెలు, కేసరి, తర్వాత పులిహోర చేసున్నారు. సో ఆల్మోస్ట్ అన్ని రకాలు చేసున్నారండి. ఇంకా మేము కూడా తలా కొంచెం అయితే ప్రసాదం లాగా తినేసి.
ఇక్కడ పువ్వులు చూసారా అండి, రాధా మనోహరం పువ్వులు అనమాట. ఎంత అందంగా ఉంది కదా ఇంటికి. తర్వాత అయితే ఇంకా మిద్దు మీదకైతే వచ్చామండి. ఇంకా చాలామంది తాంబూలాలు అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మన పని అయితే అయిపోయింది కదా అని చెప్పేసి నేను కొంతసేపు లౌక్య వచ్చింది కదా, లౌక్య మిద్దు మీద చూడాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తనకు కూడా మనలాగే మొక్కలంటే ఇష్టం అనమాట. ఇంకా నేను ఇక్కడికి వచ్చి డ్రాగన్ ఫ్రూట్ అది ఒక్కోసారి తీసుకొచ్చాను అనమాట. ఎక్కడ తెచ్చావు అంటే ఇట్లా పద్మత్త వాళ్ళ ఇంట్లో తెచ్చాను అంటే, అమ్మ నేను ఎప్పుడు అడుగుతూ ఉండేది, నేను వస్తానమ్మా, నేను చూడాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పి ఇంకా లౌక్యను కూడా తీసుకొచ్చి చూపిస్తున్నాను అనమాట. లౌక్య షాక్ అయిపోతుంది, ఏంటమ్మా ఇంత చిన్న మిద్దు మీద ఇన్ని మొక్కలు ఉన్నాయి అని చెప్పి. అంటే తను ఎప్పుడు టెర్రస్ గార్డెన్ అది చూడలేదు కదా, ఇంకా దానికి షాక్ అయిపోతుంది అనమాట, ఇక్కడ ఏంటి ఇన్ని మల్లె చెట్లు ఉన్నాయి అవన్నీ అని చెప్పి. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క, నేను ఈసారి తీసుకెళ్ళాలండి. ఎప్పుడు వచ్చినాయి కానీ శుక్రవారమో మంగళవారమో ఇట్లా వస్తూ ఉంటా, లేదంటే చీకటి పడి వస్తూ ఉంటా, తీసుకెళ్ళడానికి కుదరట్లేదు. ఒకసారి అయితే తీసుకెళ్తాను. రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట, చాలా బాగుంటుంది. మల్లెపూలు కూడా బాగా పూస్తున్నాయండి, ఇప్పుడు పూస్తున్నాయి సీజన్ అయిపోయే టైంకి. అవన్నీ పూజకి హ్యాపీగా సరిపోతాయండి వీటిలో అయినా కానీ. వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మొక్కలు కూడా రీసెంట్గా కొంచెం బాగున్నాయి అనమాట. ఇంతకు ముందు కంటే కూడా ఎండకా ఎండాకాలం మనం ఎంత కేర్ తీసుకున్నా డల్ అయిపోతూ ఉంటాయి.
మొక్కలు
ప్రజెంట్ ఏంటంటే మాకు కొంచెం వర్షాలు అలా పడుతూ ఉన్నాయి కాబట్టి మొక్కలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ డ్రాగన్ చెట్టు వచ్చేసి మనకి బకెట్ లాంటి ఒక చిన్న డ్రమ్లో వేసిందనమాట. సో దానివల్ల మొక్క అయితే అంత గ్రోత్ అవ్వట్లేదు, కానీ కాయలు బాగానే కాస్తుందండి. ఇంకా కెమికల్స్ అవేం యూజ్ చేయరు కదా, చాలా బాగుంటుంది కాయ అయితే. ఇంకా అందుకని ఇదే తీసుకెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఇవన్నీ కూడా అన్నీ ఆల్మోస్ట్ నాకు పేర్లు కూడా తెలియదు, మీకు ఇంతకు ముందు కూడా చూపించాను కదా. ఇంకా తర్వాత రిటర్న్ వద్దాము, మనకు కూడా ఇంక ఇంట్లో పని ఉంది కదా అని చెప్పే టైంకి ఇంకా అక్కడ టూ ఇయర్స్ నుంచి అట్లా వెళ్తూ వస్తున్నాను కదండి. సో అందరూ కూడా కొంచెం పరిచయం అనమాట. ఇంకా వాళ్ళు కూడా తాంబూల తాంబూలానికి అయితే పిలిచారు. ఇంకా నేను కూడా అక్కడ ఉండేసరికి ఇంకా తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళనమాట. ఒక ఇద్దరు పిలిచారండి, ఇద్దరింటికి వెళ్ళాను కానీ అంతా కూడా వీడియో ఏం తీయలేదు.
సో
ఇంకా అలా వెళ్ళేసి తాంబూలం అది తీసుకొని నాకు ఇంకా ఇంట్లో వర్క్ ఉందని చెప్పేసి రిటర్న్ అయితే వచ్చాను. సో ఈవినింగ్ అయితే నేను కూడా కొంచెం తాంబూలాలు ఇవ్వాలి అని చెప్పేసి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల నేను ఈ ఇయర్ అయితే ఇవ్వలేకపోయాను అనమాట. సో అది ఏంటి అనేది కూడా మీకు చెప్పలేకపోవచ్చు. సో అలాగైతే ఇంక తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి ఇంకా సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనంతా కూడా చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. అంటే సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాం కదా, ఇంకా అలాగైతే అనుకుంటున్నాను అనమాట. ఇంకా లౌక్యకి హెయిర్కి హెడ్ బాత్ చేశాను కదండి పొద్దున్నే. ఇంకా నార్మల్గా పోనీటే అంటే హెయిర్ అనేది లీవ్ చేశాను, సరిగా ఆరలేదని. ఇంకా దానివల్ల ఏంటంటే తన హెయిర్ బాగా చిక్కు పట్టేసింది అనమాట. దానికి ఏడుస్తూ ఉంది. తనకి అంత ఈజీ ఉండదు, ఏదైనా సీరం అలాంటివి అప్లై చేసి జాగ్రత్తగా చేయాలన్నమాట తన హెయిర్ని, అంత కర్లీ ఉంటుంది.
సరే అని చెప్పేసి ఇంకా దానికోసం గోల గోల చేసేస్తూ ఉంది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఐదున్నర అలా అవుతుందనమాట. ఇంకా సాయంత్రం కూడా నేనేమనుకున్నానంటే వాయనం అలా ఇస్తాను కదా సాయంత్రానికి కూడా అని చెప్పేసి గారెలు అలాగే గుగ్గిళ్ళు అవి కూడా ఉడకబెట్టా అండ్ కేసరి కూడా చేశాను. కాకపోతే టైం సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా నేను గారెలు అయితే చేస్తున్నాను. ఇంకా దేవుడి దగ్గరైనా పెట్టేసి ప్రసాదం సమర్పించేద్దాము అని చెప్పేసి దేవుడి దగ్గర ఒక తాంబూలం అయితే పెట్టానండి. ఇంకా దేవుడికే ఇచ్చినట్లుగా వాయనం అలా పెట్టాను. పొద్దున కూడా శారీ అది పెట్టాను, కానీ ఇంకా మళ్ళీ ఎందుకో చేయాలనిపించింది దగ్గరే పెట్టేసుకొని దాని తర్వాత అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి.
అమ్మవారి దగ్గర
వీలైతే నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత వీక్ కానీ తాంబూలాలు అయితే ఇద్దాము అనుకుంటున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే తాంబూలాలు ఇవ్వలేకపోయాను కదా, పూజ అయితే చేసుకున్నాను వీలైనంత వరకు అని చెప్పి బాధపడుతుండే. నెక్స్ట్ డే మనకి ఎలాగో రాఖీ పౌర్ణమి వచ్చింది కదా, అలాగా ఆడపడుచుల్లాగా వచ్చారండి అందరూ. ఒక ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసాను. అంటే నేను అనుకున్నాను ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు వచ్చినా మంచిదే కదా అని చెప్పేసి వన్ బై వన్ అందరికీ ఇచ్చుకుంటూ వచ్చాను అనమాట. ఎవరు వస్తే వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి బ్లౌజెస్ అయితే తెప్పించుకున్నాను, ఒక లెవెన్ మెంబర్స్కైనా ఇద్దాము వాయనం అని చెప్పేసి. కాకపోతే చేయలేకపోయాను అనమాట. ఇంకా అందుకని ఈ శ్రావణ మాసంలో మన ఇంటికి ఎలాగో సబ్స్క్రైబర్స్ అందరూ వస్తూ ఉంటారు కదండి, వీలైనంత వరకు ఆ టైంని బట్టి, అంటే ఆ టైంకి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉన్నాను అనుకోండి, ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు వస్తే అప్పుడు అందరికీ ఇచ్చేద్దామని చెప్పి. అలాగే నెక్స్ట్ డే కూడా రాఖీ పౌర్ణమి రోజు వచ్చారనమాట రాఖీ అది కట్టడానికి సురేష్ గారికి. అప్పుడు కూడా తాంబూలాలు ఇచ్చేసాను. బట్ అది వీడియో ఏం చేయలేదులేండి, ఎందుకంటే పెళ్ళి కావాల్సిన పిల్లలు కదా, ఇంకా వాళ్ళని ఎందుకులే వీడియోస్ తీయడం అని చెప్పి తీయలేదు. ఇంకా అలా అయితే జరిగిందండి ఈ శ్రావణ శుక్రవారం. బాగానే చేసుకున్నాను. బట్ కొంచెం ఈ కొరత అనమాట, ఒక పదకొండు మందిని పిలుచుకొని ఉంటే మన ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అలా చేయలేదు. ఇంతకు ముందు చేసేదాన్ని కానీ ఈసారి అయితే చేయలేకపోయాను. అంటే ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్క ఇయర్ కూడా చేయలేదు. ఈ ఇయర్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను కానీ కుదరలేదనమాట. అదే ఏదైనా కానీ ముందుగా ఆలోచన చేయకూడదు, ముందుగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు అనుకుంటారు కదా. నేను శ్రావణ మాసం స్టార్ట్ అవ్వడానికి టూ మంత్స్ వన్ మంత్ ముందే అనుకుంటా ఉండే, మంచిగా చేసుకోవాలి ఈసారి, ప్రతి ఫ్రైడే చేసుకోవాలి, తర్వాత వరలక్ష్మి వ్రతం కూడా మంచిగా చేసుకోవాలి, ఈసారి నాకు ఎలాంటి అడ్డంకులు లేవు అని చెప్పేసి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నా. సో అలా అయితే జరిగిందనమాట. సో ఏదైనా కానీ ఆల్ is well అన్నట్టు మంచిగానే పూజ అయితే జరిగిందండి. అంతవరకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా గారెలు పిల్లలకు కూడా పెట్టేద్దామని చెప్పేసి గారెలు కూడా వేసేస్తున్నా. ఈవినింగ్ అయిపోయింది కదండి, ఆఫ్టర్నూన్ కూడా ఇంకా నేను లంచ్ అదేం చేయలే, పులిహోర ఉండే ఇంకా అదే తినేసామన్నమాట.
ఇంకా సాయంత్రానికి
వేడివేడిగా గారెలు అలాగే కేసరి ఇవన్నీ చేసేసి పిల్లలకు కూడా అదే పెట్టేసాను అనమాట. ఫస్ట్ అమ్మవారికి సమర్పించేసి దాని తర్వాత ఇంట్లో కూడా పిల్లలకు కూడా వేసి ఇచ్చేసాను ప్రసాదం అండి. ప్లేట్లో పెడుతున్నా, నా దగ్గర ఆ టైంకి ఆకు అదేం లేదు, ఇంకా సరే అని చెప్పేసి ప్లాస్టిక్ ప్లేట్ ఉంటే అందులో అయితే ఆ మూడు రకాలు, కొన్ని పచ్చి గుగ్గిళ్ళు, అలాగే పచ్చి గుగ్గిళ్ళు అంటే పచ్చి శనగలు ఉంటాయి కదా అవి, అండ్ ఒక రెండు గారెలు, కొంచెం కేసరి, అలాగే ఉడకపెట్టిన శనగలు అనమాట. ఇవి మూడు కలిపి పెట్టాను. పెట్టేసి ఇంకా సాయంత్రం కూడా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా ఇంట్లో లక్ష్మీదేవి ఎవరో తెలుసు కదా, లౌక్య పాప. లౌక్య పాప కూడా తాంబూలం అయితే ఇచ్చానండి. అక్కడ మీరు చూడండి, రియల్ వాయిస్ పెడతాను, ఆవిడ ఎంత పెద్ద ముత్తైదులాగా ఫీల్ అయిపోతూ ఉందో. తనకి ఫస్ట్ నుంచి కూడా అలా పూజలు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ కదా. సో ఇంకా తాంబూలం ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తుంది అనమాట. ఎవరైనా ఇంటికి వెళ్ళినా కానీ నేను వాయనం తీసుకోవడానికి దానికి ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉంటుందండి. పసుపు పూయించుకోవడం అన్నా ఇలాగ ట్రెడిషనల్గా ఉండటం అంటే లౌక్యకి చాలా ఇష్టము. ఇంకా నేను కూడా సరేలే అని చెప్పేసి తనకు కూడా ఒక వాయనం అయితే ఇచ్చాను. నార్మల్గా ఈ శ్రావణ మాసంలో చిన్నపిల్లలకి వాయనం ఇస్తే చాలా మంచిదంటారు కదండి. కాకపోతే మన పిల్లల కంటే కూడా బయట నుంచి వచ్చి అంటే తెలిసిన వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిదంట. బట్ ఎవరు రాలేదు కాబట్టి ఇంకా లౌక్య పాపకి నేనైతే వాయనం ఇచ్చేసానండి. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆవిడ ప్రవర్తన కూడా సేమ్ టు సేమ్ ఒక చిన్న దేవత వచ్చి ఇంట్లో కూర్చుంటే ఎలాగైతే ఆశీర్వదిస్తారో అలా కూర్చొని బుద్ధిగా ఆశీర్వదించడం ఇవన్నీ చేసిందనమాట.
చూపి
వాళ్ళ
నువ్వే నువ్వేమన్నా బ్లౌజ్ కుట్టించుకుంటావా లౌక్య? పెద్దోళ్ళు సెలెక్ట్ చేసినట్టు సెలెక్ట్ చేస్తుంది, నాకు ఈ కలర్ కావాలి ఈ కలర్ కావాలని. ఇంకోటి ఏది నచ్చింది? నాకు కూడా ఇది నచ్చింది లౌక్యమ్మ.
గ్రీన్ది కూడా బాగుంది మా. తర్వాత నేనకి
సరేదా, నువ్వేం బ్లౌజ్ కుట్టించుకుంటావా?
నేనే సిద్ధం చేసుకుంటాను నా తాంబూలం.
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మా నాయనం,
నాయన నవ్వగాకు, నవ్వకుంటా.
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మా నాయనం,
నాయనం కాదు వాయనం,
పుచ్చు
వాయనం
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ
ఏంది ఆ పుచ్చుకుట్టి మమ్మ?
పుచ్చుకుంటినమ్మ వాయనం,
పుంచుకుంటున్నమ్మ వాయనం,
తెలుగు వచ్చా రాదు లౌక్య?
పుచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
వెరీ గుడ్. ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం. ఎవరు మా ఇంట్లోకి వచ్చింది?
చెప్పు.
ఎవరు మా ఇంట్లోకి వచ్చి తాంబూలం తీసుకునింది?
లక్ష్మీ
లక్ష్మీదేవి.
Very good. ఒళ్ళో పెట్టుకో.
బుడ్డ లక్ష్మీదేవి లౌక్య.
దేనికి?
దేనికంటే
నా.
ఆశీర్వదించు, మంచిగా ఆశీర్వదించు.
కళ్ళు మూసుకొని మరి ఆశీర్వదిస్తుందమ్మా.
నాకొద్దులే.
రేపే రక్షాబంధన్,
మా లక్ష్మీదేవి వచ్చిందండి తాంబూలం తీసుకోవడానికి.
రేపు రక్షాబంధము,
లే లక్ష్మీదేవి, లే లక్ష్మీదేవి.
ఎవరు తోడలేరు.
చల్లగా ఉంది తల్లి.
ఇదో తాంబూలం.
బాయ్ బాయ్. బ్లౌజులని నాకు.
మా చిన్న.